మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి నుకిల చేసావ్ దేవుడా ప్లీజ్ సెకండ్ టైం నాకు రావాలి ఓకే ఏ ఎవర్ని పట్టుకొని ఏం అడుగుతున్నా దా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ ఆ ఆ ఆ కొలి మార్ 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 లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాడికే తెలీదా కంపడిసి వాడు తేడాగాడ ఏంటి తినమ్మ ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కని పంపినట్టున్నారు అట్టంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం కోసం అదిొక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్పురా చిప్ తా వర్టకర్ నొక్కమంటా దానికోసం కన్ను పెట్టేసింది చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా పెట్టుకున్నాం పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని పీడి ఫొటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని Ehi! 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 E ఏంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కడే ఏ ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ హే హెక్ ఏ చస్తున్నావే ఈ టైప్లో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నీకితాని హే అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ అక్కడ ఎవడైనా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి ఏం కాలేదు కాదు అంటే ఇంటికి వెళ్ళిపోయింది ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి గుండెల మీద వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నుంచి ఎలా చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది మన చికెన్ మటన్ అనుకున్నావా కవర్ లో చుట్టేసి పడేడానికే డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా వీన్ని ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బైట పడేద్దాం విత్తు కిస్ ఆ సూట్ కేస్ లో ఆ నో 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 అది నా సూట్ కేస్ నేను వను హా ఆని కొడి చంపేది కూడా నువ్వే కదా ఓటు ఆ సైడ్ డైమెన్షన్ 25 వాడు దాంట్లో లో పడతాడంటావా కాలేదనుకో ఆ సూట్ కేసులో ఆడతో పాటు నేను ఒక పెట్టేస్తాను ఇంత అయినా బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా మీరిద్దరు ఉంటారుగా ఓయా నాకేంటి దేర్యం లేదు అనుకుంటావా నే సంగాల లేదు ప్లీజ్ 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 యువర్ టీస్కన్ ఎలి ప్లీజ్ ఓ మమ్మీ ఓ మమ్మీ ప్లీజ్ ప్లీజ్ రిలాక్స్డ్ గా ఉండండి డుంట్ గెట్ టెన్స్టెడ్ అండ్ ప్లీజ్ ప్లీజ్ ఓవర్ యు ప్లీజ్ ఓకే ఏంటి రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ ఏ దానికి మమ్మల్ని యోర్గ రియాక్టివ్ అంటే చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అక్కడ పోలీసులకి తెలిసిపోయిందా తెలిసిపోయినా కొ రియాక్టివ్ కెపాసిటర్ సరేనా విడికి హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళు సీజను అస్సలు మన తెలుగు వాళ్ళేరా అవునా తెలుగు వాళ్ళ ఓకే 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 ఏంటి అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణె నుండి మే హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్ పెళ్లిస్తా మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మొహల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా మాట్లాడట్లేదు ఆన్ మాట్లాడలేదు Check JF ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నాకెందుకో ఈ రూమ్ కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ డూ ద సేమ్ థింగ్ మేం చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు మూసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మొద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ హైదరాబాద్ వెళ్ళిపోతున్నా ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్లి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్గా ఉంది ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు ఎప్పుడొస్తున్నారు అస్సలు రామురా బాబు మళ్ళీ రారా ఇప్పుడు మళ్ళీ షిప్ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావాంగ్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామెన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అని నేనే చెప్పాలా ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ యూ నీకు నాకు లవ్ బాయ్ అండ్ ఐ ఎప్పుడైనా అద్దంలో రోజ్ రోజ్ నిన్ను